Shadow TV ప్రేక్షకులకు వీక్షకులకు నమస్కారాలు. ఢిల్లీ పరిణామాలనేటి కేజ్రీవాల్ గారు మరి సుస్థ వాగ్దానాలు చేసి మరియు ఎటువంటి అక్రమాలకు ప్రలోభాలకు గురికానటువంటి ప్రభుత్వాన్ని తెస్తా అని చెప్పి వాగ్దానం చేసి ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి. కానీ ప్రజలందరూ అత్యాశ పెట్టుకొని ఓట్లేసి గెలిపించి ఇలాంటి అవినీతి పరుణ్ణి సీఎం ఎన్నుకున్నామా అనే సందిగ్ధంలో పడ్డారు ఇప్పుడు ఢిల్లీ ప్రజలు. ఎందుకంటే కోర్టులో ఉన్న కేసు బెయిల్ కూడా కండిషన్ బెయిల్ వచ్చింది. ఎందుకంటే ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళకూడదని, సంతకాలు పెట్టకూడదని. మరి ఈ విధమైనటువంటి క్లిష్టమైన పరిస్థితిలో ఢిల్లీ కేజ్రీవాల్ గారు అతిష అనే ఒక యువ నాయకురాల్ని ముఖ్యమంత్రిగా చేయడం అనేది మనం గమనిస్తున్నాము. అది కూడా కంటి తురుపు లెక్కనే ఉన్నది కార్యక్రమము. రాబో కాలంలో ఢిల్లీ ప్రజలు చాలా మేధావులు, విజ్ఞత గలవారు, ఉన్నతమైన ఆఫీసర్స్ ఉన్నారు అక్కడ, చదువుకున్నవారు. కాబట్టి ఈ ఆశలన్నీ నిరాశలైనాయని చెప్పి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతున్న దృశ్యాలు చాలా ఉన్నాయి. రాబో కాలంలో బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఏర్పడుతుంది. ఎందుకంటే ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్లో అత్యధికంగా కార్పొరేటర్లు బీజేపీ సభ్యులే. కేజ్రీవాల్ని ఎందుకు చూసుకున్నారంటే ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక హయ్యర్ క్యాడర్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యి ఏదో సుపరిపాలన అందిస్తా మరియు సూక్ష్మమైన వాగ్దానాలు చేసింది కాబట్టి ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇచ్చారు, రెండోసారి కూడా మభ్యపెట్టాడు. ఎందుకైనా అత్యాశ పరులు ఏదో మంచి ప్రభుత్వం వస్తుందని చెప్పి ప్రజలందరూ భావించారు. కానీ దానికి విరుద్ధంగా కేజ్రీవాల్ గారు ఇలాంటి ప్రభుత్వం చేస్తారని ఎవరు ఊహించలేదు. అయినా రాబో కాలంలో దేశ ప్రజలు నిర్ణయిస్తారు. మోడీ గారి సుపరిపాలన, ప్రపంచ దేశాలు గర్వించదగ్గ పరిపాలన, ఆర్థిక అభివృద్ధి మరియు మంచి పరిపాలన అందిస్తుంటే ఒక యోగి పుంగవుడు, అవతార పురుషుడు, కారణజన్ముడు మోడీ గారు ప్రజలందరూ గమనిస్తున్నారు. మనము, దేశము, యువత అందరూ మంచిగా బ్రతకాలంటే, సామరస్యంగా, మత సామరస్యంగా ఉండాలంటే, దేశం అభివృద్ధి పథంలో వెళ్ళాలంటే మోడీ గారి వైపు చూస్తున్నారు. ఇవన్నీ రాజకీయాల్లో ఎట్లా ఉంటుందంటే కాఫీ కప్పులో తుఫాన్ లాగా ఇలాంటి వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఢిల్లీ ప్రజలు, మీరు విజ్ఞులు, ఉన్నతమైన సుస్థిరమైన పాలన ఎన్నుకోండి, బీజేపీకి సపోర్ట్ చేయండి. అవినీతిని ఎక్కడెక్కడ ఖండించే వారే నిజమైన మేధావులుగా గుర్తించబడతారు. ఇది ప్లాన్లో భాగమే. ఇది ఏంటంటే ఇప్పుడు ఆయనకు ఉన్న అధికారాలు కట్ చేశారు, కండిషన్ బెయిల్ ఇచ్చారు, సీఎం ఆఫీస్కి పోవద్దు, సంతకాలు పెట్టొద్దని. దీన్ని కొన్ని రోజులు వాటిని సెట్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో కేజ్రీవాల్ ప్రభుత్వం ముందస్తు ఎన్నికలకు పోతుంది. అది ఓడిపోవడం ఖాయము. ఎందుకంటే ప్రజలు విజ్ఞులు, వాళ్ళకి అన్నీ తెలుసు. మనము టీవీలో చూసాం, పేపర్లో చూసాము, ఢిల్లీలో రైతులు నిజమైన రైతులు లేరు అక్కడ. అంతా ఈ ఉన్నతమైన రైతులు కొందరు, మరియు ద్రోహులు కొందరు, బలవంతంగా తీసుకొచ్చిన వాళ్ళు కొందరు. ఈ విధంగా ఢిల్లీ విధులలో డ్రామాలు చేసి బీజేపీ ప్రభుత్వాన్ని కించపరచాలి, బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలి, ఒక దుష్ప్రచారం చేశారు. ఇది అందరు గమనించారు, అందరికి తెలుసు ఎక్కడి నుంచి రైతులు పోయారు, ఏమేమి చేశారు, ఎలా లగ్జరీగా ఉన్నారు, ఏం కథ అన్నీ తెలుసు. నిజమైన రైతుకు సేవ చేసేవాడే మోడీ మరియు బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులకు ఎన్నో పథకాలు, ఎన్నో రుణాలు, ఎన్నో సదుపాయాలు, ఎన్నో విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. నిజమైన రైతులకు.